స్టార్ కృష్ణ నట జీవిత విశేషాల గురించి మనం ప్రతిరోజు కూడా ముచ్చరించుకుంటున్నాం. విశేషంగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఎపిసోడ్లోకి వచ్చేటప్పటికి ఎవరైనా ప్రముఖ హీరో అభిమానుల కోరిక మేరకు సినిమా తీస్తారు. వాళ్ళు స్టేట్మెంట్ కూడా ఇస్తారు, అభిమానులు అడిగిన మీదట నేను ఈ సినిమా చేస్తున్నాను అని. అభిమానులు వద్దంటే మరి ఆ సినిమా ఆపేస్తారా? కానీ అలా ఆపేసినటువంటి సంఘటన సూపర్ స్టార్ కృష్ణ జీవితంలో జరిగింది. అల్లూరి సీతారామరాజు సినిమా నైన్టీన్ సెవెంటీ ఫోర్లో రిలీజ్ అయిన తర్వాత అపూర్వమైనటువంటి విజయం సాధించింది. సినిమా ఇండస్ట్రీయే కాదు, మొత్తం సమాజం అంతా కూడా ఎంత గొప్ప నటుడు అని పొగడటం ప్రారంభించింది. అదే సమయంలో కృష్ణకి ఒక ఆలోచన వచ్చింది. అల్లూరి సీతారామరాజు ఇంత పేరు తీసుకొచ్చింది కదా, మరి మరాఠా యోధుడైనటువంటి ఛత్రపతి శివాజీ ఆయన స్ఫూర్తి ఆయనకి చదువుకునే రోజు నుంచి కూడా ఉంది. ఆయన జీవిత కథని ఎందుకు సినిమా తీయకూడదు అని చెప్పేసి మహారథి లాంటి ప్రముఖ దర్శకుల్ని, తర్వాత అంతకుముందు రచయిత ఆయన ఆయన పిలిచి మీరు ఒక కథని రెడీ చేయండి అని చెప్పి చెప్పడంతో ఆమూలగ్రంగం చరిత్ర అంతా కూడా పరిశీలించి ఒక మంచి స్క్రిప్ట్ని రెడీ చేస్తున్నారు. రెడీ చేస్తుంటే దాన్ని సినిమా తీయాలని చెప్పి ఆయన సంకల్పించి ఆ రోజు తనకు బాగా సన్నిహితులైనటువంటి డైరెక్టర్లు చాలామందిని ఆయన కన్సల్ట్ చేశారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. ఎన్టీ రామారావు ప్రముఖ నటుడు, ఆయనకి పౌరాణిక పాత్రలు వేయటం వల్ల ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ, మాస్లో మంచి ఇమేజ్ ఉంది. అలాగే అంత తర్వాత మళ్ళీ అంత మాస్ ఇమేజ్ ఉన్నటువంటి ప్రముఖ నటుడు తెలుగు ఇండస్ట్రీలో ఎవరంటే సూపర్ స్టార్ కృష్ణ. సూపర్ స్టార్ కృష్ణకి మాస్లో ఇమేజ్తో పాటు మాస్ ఇమేజ్తో పాటుగా మైనారిటీ ఇమేజ్ కూడా ఉంది. ముఖ్యంగా మైనారిటీస్ చాలామందిని కృష్ణను లైక్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఆయన వేసే పాత్రలు కానీ మిగతా విషయాలు ఏవైనా సరే వాళ్ళని లైక్ చేసాయి కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్లో ఉండేవాళ్ళు. ఆ విషయం కృష్ణకు కూడా తెలుసు. ఈ స్క్రిప్ట్ రెడీ అయిన తర్వాత అక్కడ వచ్చినటువంటి డిస్కషన్ ఏంటంటే, అని సన్నిహితులు డూండి వీళ్ళందరూ చెప్పారు, ఈ సినిమా కథ బాగుంది, కాకపోతే ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రాబ్లం ఏంటంటే హిందూ ముస్లిం ఈ ఇద్దరి మధ్య గొడవలు ఇందులో ప్రధానంగా ఉంటాయి. అంటే హిందూ రాజు ముస్లిం రాజుల మీద దాడులు అనేది ఛత్రపతి శివాజీ మెయిన్ ఎయిమ్గా ఉంటుంది. అది కనుక సినిమా కనుక తీస్తే మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, అప్పటికి సెన్సార్ కాస్త టైట్గా ఉంది, అందులో కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్లోనూ రాష్ట్రంలో కూడా ఉంది. దాంతో అక్కడ ఇబ్బంది వస్తుంది అని ఒక వాదన ప్రారంభమైంది. రెండో వాదన ఏంటంటే, తనకున్న అభిమానులు చాలామంది మైనారిటీస్ ఉన్నారు, వాళ్ళు నొచ్చుకుంటారు అన్నటువంటి ఫీలింగ్ కూడా కొంతమంది ఆయన ముందు వ్యక్తం చేశారు. ఇవన్నీ ఆలోచించిన మీదట ఆయనకు కూడా నిజమే అనిపించింది. తన అభిమానులు కనుక హర్ట్ అయితే అది కృష్ణ కూడా హర్ట్ అవుతారు, ఆయనకే ఆ విషయం తెలుసు. అందుకని ఏం చేశారంటే ఆ ప్రాజెక్టుని అప్పటికి ఆయన తాత్కాలికంగా ఆపేశారు. తర్వాత తీద్దామని చెప్పే ఆలోచనతో ఆయన ఉన్నారు. కాకపోతే ఆ ఆలోచన ఆయన డాక్టర్ సినీ యాక్టర్ అనేటువంటి సినిమాలో ఆయన తీర్చుకున్నారు. ఆ గెటప్లో ఆయన నటించడం జరిగింది. తర్వాత చంద్రహాస్ అని చెప్పేసి ఆ సినిమాలో కూడా ఆ గెటప్లో ఆయన కనిపించడం జరిగింది. తర్వాత నెంబర్ వన్ అనేటువంటి సినిమాలో కూడా ఛత్రపతి శివాజీ గెటప్లో ఆయన కనిపించారు. తర్వాత కాలంలో కూడా ఆయన సినిమా తీద్దామని ప్రయత్నం చేశారు. చేసినప్పుడు కూడా మళ్ళీ ఇదే సేమ్ ప్రాబ్లం, చాలామంది హట్ అవుతారు అనేటువంటి ఒకే ఒక కారణంతో ఆయన ఏం చేశారంటే ఆ ప్రాజెక్టు నుంచి పక్కకి వెళ్ళటం జరిగింది. కాకపోతే అప్పుడప్పుడు గెస్ట్ రోల్స్లో ఈ పాత్రని వేసి తన సరదాన్ని తీర్చుకున్నారు. కాబట్టి ఆ సినిమాని ఆయన తీయలేకపోయారు. కారణం ఏంటంటే కేవలం తన అభిమానుల్ని హర్ట్ చేయటం ఇష్టం లేక ఆ కారణంతోనే తీయలేకపోయారు. కానీ లేకపోతే ఆయన డేరింగ్ డాషింగ్ నేచర్కి ఆ కథని ఆయన తీసేసేవాళ్ళే. తర్వాత ఆయన ఇంకోటి ఏంటంటే గూఢచారి నూట పదహారు సినిమాని మహేష్ బాబుతో తీద్దామని చెప్పి అనుకున్నారు. జేమ్స్ బాండ్ తరహా సినిమా కలలో తీస్తే బాగుంటుందని ఆయన కోరిక. ఆ కోరిక కూడా ఆయనకి నెరవేరలేదు. తర్వాత తన మనవడైనటువంటి గౌతమ్ గౌతమ్తో కలిసి నటించాలని చెప్పి ఆయనకి కోరుకుండేది. ఆ కోరిక కూడా ఆయనకి నెరవేరలేదు. సో ఈ మూడు కోరికలు ఆయనకి మనసులో ఉండిపోయాయి. కానీ ఇప్పటికీ కూడా అవకాశం ఒకటి ఉంది. మహేష్ బాబు కానీ లేకపోతే వాళ్ళ తాలూకు ఎవరైనా గౌతమ్ కానీ ఎవరైనా సరే ఛత్రపతి శివాజీ సినిమాని ఇప్పటికీ తీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఇప్పుడు జయకృష్ణ మనవడు కూడా సినిమా రంగ ప్రవేశం చేశారు. ఆయన కూడా ఇలాంటి దిశగా జేమ్స్ బాండ్ తరహా సినిమా ఒకటి చేస్తే బాగుంటుంది. కాబట్టి ఆ కోరికని ఎప్పుడైనా ఇప్పుడు సెన్సార్ అంతా టైట్గా లేదు, ఆ విషయంలో కొంచెం పట్టి పట్టున విడుపుగా ఉంది కాబట్టి, చాలా సినిమాలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు అంత ఇబ్బందిగా ఉండకపోవచ్చు అని కొంత అభిప్రాయం కూడా వెలువడుతోంది. సో ఇటువంటి తరుణంలో మహేష్ బాబు చొరవ తీసుకొని ఈ ఛత్రపతి శివాజీ సినిమాని తెలుగులో కనుక తీస్తే ఆయనకి వర్కౌట్ అవుతుంది, వరల్డ్ వైడ్గా ఆయనకి బిజినెస్ అవుతుంది కాబట్టి ఆ దిశగా ఆలోచిస్తే బాగుంటుందని అభిమానులు కోరుకుంటున్నారు. మరి ఆ కోరిక నెరవేరుతుందా లేదా అనేది భవిష్యత్తే నిర్ణయించాలి. మీకు కనుక ఈ కంటెంట్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ మాకు అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people Live T V chief editor D V S S Krishnaprasad.